హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to VCooks17 అండి. ఇవాల్టి రెసిపీ పండు మిరపకాయల కారం అండి. ఇడ్లీ, దోశ, రొట్టెల్లోకి, అంటే జొన్న రొట్టె, సద్ద రొట్టె అలాంటివి చేస్తూ ఉంటాం కదా, వాటిల్లోకి ఎగ్ దోశకి చాలా బాగుంటుంది. ఏంటండి పండు మిరపకాయల కారం అనేసేసి ఇడ్లీలో చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇలాంటి మోల్డ్లో పెట్టేసుకున్నామండి. ఒక గిన్నె కడిగితే సరిపోతుంది కదా, ఒక టిప్ లాగా చూపిద్దామని చూపిస్తున్నానండి. అంటే అప్పుడప్పుడు మనం బద్దకిస్తూ ఉంటాం కదా, అన్ని గిన్నెలు కడిగేది ఎవరని దోశలు వేసేస్తూ ఉంటాము. అట్లా ఒక్కసారి పెట్టేసుకున్నామంటే 3 to 4 మెంబర్స్కి ఈజీగా సరిపోతుందండి. ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్గా వచ్చిందండి. అలా మీకు ఒక్కటి చూపిద్దామని చూపిస్తున్నాను చూడండి. అందులో పెట్టినా సరే పువ్వులాగా బాగా వచ్చింది. అలా నెయ్యి వేసుకొని పైన నుంచి కారం అద్దుకొని తింటే చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, అలాంటి పండు మిరపకాయలు ఉంటాయి కదా, అవి తీసుకోండి. కొంచెం బెల్లం వేసుకోవాలండి, ఎందుకంటే ఆ కారానికి కడుపులో మంట రాకుండా ఉంటుంది, మళ్ళీ ఉప్పు కారాల్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఒక్క టమోటా తీసుకున్నాను. చింతపండు రసం అంత పట్టదండి, మీరు చూసుకొని వేసుకోవాలి. అన్నిటినీ మిక్సర్ జార్లో తీసుకొని ఉప్పు కూడా వేసి బాగా రుబ్బుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిని తీసుకొని, ఎక్కువేం ఆయిల్ అవసరం లేదండి, ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోండి. కొంచెం కరివేపాకు చిటపటలాడిన తర్వాత మిక్సీలో రుబ్బుకున్న ఆ ఉల్లిపాయ మిశ్రమం అంతా మొత్తం వేసేసి చెమ్మ పోయేంత వరకు మీరు ఫ్రై చేసి పెట్టుకున్నారంటే ఒక వారం రోజుల పాటు మీకు ఈజీగా నిల్వ ఉంటుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పండు మిరపకాయల కారం రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత ఒక బాక్స్లో తీసుకొని పెట్టేసుకోవడమే అండి. బాయ్ అండి, thanks for watching.